मंगलम गोसवेन्द्राय महनीय गुणात्मने चक्रवर्ति तनुजाय सार्वभौमाय मंगलम स्वस्ति प्रजाभ्य परिपालयन्ता न्यायेन मार्गेण महीं महिषा गोब्राह्मणेभ्य शुभमस्तु नित्यं लोका समस्ता सुखिनो भवन्तु काले वर्षतु पर्जन्यः पृथिवी सस्यशालिनी एकोऽयं शोभरहितो ब्राह्मणाः सन्तु निर्भया अपुत्राः पुत्रिणः सन्तु पुत्रिणः सन्तु पौत्रिणः अधना सधना सन्तु जीवन्तु शरदां शतम् निकामे निकामे न पर्जन्य पर्जन्य पजन्यो वर्षद वर्षद पर्जन्य पजन्य वर्षद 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 पर्जन पचन्य वर्षद फलिज फलिज पजन्य पजन्य वर्षत फलि

पचंदा पचंदा वोडध पचंदा योग क्षमा योग पचंदा बोध पचंद योगक्ष पचंदा योग क्षमा योग क्षेम पचंद पचंदा योग क्षेम नो नो योग क्षेम पचंद पचंदा योगक्ष नौ योग छे मो योग न कल प्रोग छो योग छपदार योग छे योग छे मल्पदान कल प्र न कलदार कल्पदान इत कल्पार <sweird> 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 hello जय सीताचंद्रमूर्ति की रामचंद्र स्वामी वारी की जय श्री को जय శ్రీ ఒంటిమిట్ట శ్రీ కోదండ రామస్వామి వారికి జై జై శ్రీరామ్ జీరా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జయ శ్రీరా जिथे जिद्दे सर्वज सर्वज जिदे सर्प जिद्दे सर्प जिथे सर्पगो सर्व जिथे जिते सर्पमे सर्प जिथे जिदे सर्पमेवा सर्पम सर्पगो सर्पमे तेन ते नर्पमदन ते न प्रा दे वैम सेना प्रति देना सर भागो అందరికీ నమస్కారాలు ఈరోజు కర్ణుల పండుగ మనమందరం సీతారామ కళ్యాణానికి వచ్చాం ఒక బ్రహ్మాండమైన ఉత్సవం అంగవైభంగా జరిగింది మీ భక్తి చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఈరోజు నిజంగానే శ్రీరాముడు సీత దిగి వచ్చి కళ్యాణం చేసుకుంటే ఇంత వేలాది మంది భక్తులు ఏ విధంగా అయితే వస్తారో ఆ విధంగా వచ్చి వారి ఆశీర్వాదాలు మనం పొందాం ఇది మనందరి పూర్వ జన్మ సుకృతం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు ఈరోజు మనందరం కూడా కొన్ని సంకల్పాలు చేశాం వారిని తలుసుకున్నాం వారి దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకున్నాం ఈరోజు మనందరి ద్వేయం ఒకటే ఈరోజు సీతారాములు ఎప్పుడు కూడా ఒక ఆదర్శ దాంపత్యం అదే విషయం కన్నుల పండుగగా మనం విన్నాం చూసాం అదే సమయంలో ఎప్పుడైనా సరే పరిపాలన అంటే రాము రా రామపాలన రావాలి రాముని పాలన జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక ఆదర్శం అంటే తండ్రికి గౌరవం ఇచ్చి ఒక మాట చెప్తే రెండో మాట మాట్లాడకుండా వనవాసం వెళ్ళిన వ్యక్తి శ్రీరామచంద్రుడని చెప్పుడని మీకు తెలియజేస్తున్నాను అలాంటి యుగ పురుషుడు యొక్క సీతారామ కళ్యాణం మన మిట్టలో చేయడం మన అందరం అటెండ్ కావడం ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను విభజన జరిగిన తర్వాత ఒకప్పుడు సమ ఆంధ్రప్రదేశ్లో భద్రాచలంలో సీతారామ కళ్యాణం కానీ శ్రీరామచంద్రుడి దర్శనం చేసుకునేవాళ్ళం అలాంటి సమయంలో విభజన జరిగిన తర్వాత మనం ఇక్కడ చేయాలని ఒంటి మెట్టలో ప్రభుత్వ పరంగా అఫీషియల్గా డిక్లేర్ చేసి అప్పటి నుంచి ఈ యొక్క ఒంటెమెట్ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం మొట్టమొదటిసారిగా ఈ ఒంటెమెట్ దేవాలయాన్ని దేవస్థానానికి ఇచ్చి వెంకటేశ్వర స్వామి కనుసన్నల్లో ఈ దేవాలయ పాలన జరగాలని చెప్పి నిర్ణయించాం అది జరిగి కూడా రోజు దగ్గర దగ్గర పది సంవత్సరాలు అవుతా ఉంది ఇది కూడా ఒక చరిత్ర ఈరోజు పదకొండవ శతాబ్దంలో ఈ టెంపుల్ కట్టారు ఏక శిల ఒకే శిల పైన కోదండరామస్వామి కాని అదే మరి సీతాదేవి గాని లక్ష్మణుడు గాని ముగ్గురిని ఒకే శిల మీద తీసుకొచ్చారు ఆ చరిత్ర ఎన్నప్పుడు ఆ సమయంలో ఎలాంటి బ్రహ్మాండమైన దేవాలయాన్ని ఆనాటి వ్యక్తులు నిర్మించే పరిస్థితికి వచ్చారంటే అది కాపాడుకోవడం మనందరి బాధ్యత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఎప్పుడూ ఒకే మాట చెప్పాను ఈ తిరుమలకు వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి సన్నిధికి వస్తే ఒక్క ఏడుకొండలవాడి యొక్క ప్రార్థన తప్ప ఏమీ ఉండకూడదని ఎప్పుడూ చెప్పేవాడిని ఇప్పుడు మనం ఒకసారి చూస్తే ఏదే తిరుపతిలో బయలుదేరితే నేరుగా ఒంటి మెట్టుకొచ్చి పక్కనే అన్నమయ్య కీర్తనలు కూడా ఇన్న తర్వాత మళ్ళీ తిరుపతికి పోయే పరిస్థితికి వస్తున్నాం ఈ యొక్క సర్క్యూట్ ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది ఈ కొండ పైన ఈ కొండల పైన నేను ఎన్నో సార్లు చెప్పాను ఆయుర్వేద ప్లాంట్లు పెట్టాలని మెడిసినల్ ప్లాంట్లు పెట్టాలని ఈ ప్రాంతం అంతా కూడా దేవుని యొక్క నామస్మరణంతో మనం ముందుకు పోతూనే ఆ గాలి కూడా మన ఆరోగ్యాన్ని పెంచేదిగా ఉండాలని చెప్పి ఎన్నో సార్లు కోరుకున్నాను దానికి ముందుకు వస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ ఒంటే మెట్టని ఒక బ్రహ్మాండమైనటువంటి టెంపుల్ టూరిజంగా తయారు చేయడానికి ముందుకు పోతాం ఇక్కడే పక్కనే ఆ రోజు నేను చూశాను చెరువు కూడా బ్యూటిఫికేషన్ కోసం పనులు ప్రారంభించాం ఇక్కడ ఎవరైనా వస్తే ఒక రెండు మూడు రోజులు ఇక్కడ ఉండడానికి దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా పవిత్రమైనటువంటి టూరిజం హబ్గా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు దేవాలయాలు అనేటివి మన వారసత్వ సంపద మనం ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఈ దేవాలయాలు రాకపోతే మన కుటుంబ వ్యవస్థ ఉండేది కాదు ఈ రోజు ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి ఒక గొప్ప వారసత్వ సంపద భారతదేశంలో కుటుంబ వ్యవస్థ రోజు మన కుటుంబం కోసం మనం ఆలోచిస్తాం ఒకరికొకరు భద్రత ఇస్తాం కష్టాల్లో ఉంటే ఆదుకుంటాం ఇలాంటి వ్యవస్థ ప్రపంచంలో వేరే దేశాల్లో లేదు అలాంటి వ్యవస్థను కాపాడుకుని మన తర్వాత కూడా మన వారసులకు మనం అప్పచెప్పవలసిన బాధ్యత మన అందరి పైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నాకెప్పుడు కూడా శ్రీరామచంద్రుడు ఒక స్ఫూర్తి రాముని పాలన ఇవ్వాలని రామ రాజ్యం తేవాలని నా ఆకాంక్షని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా అందుకే మీ అందరికీ చెప్తున్నా ప్రతి ఒక్క వ్యక్తికి విజ్ఞప్తి చేస్తున్నా శ్రీరాముడు సాక్షిగా చెప్తున్నా ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో మేలు చేయడం నా ఆలోచన నా ద్వేయం తప్పకుండా చేస్తారని మరొక్కసారి శ్రీరాముడి యొక్క సమక్షంలో ఒక భక్తుడుగా ఆయన సాక్షిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అలాంటి పరిపాలన రావాలి ఈ రామరాజ్యంలో పేదరికం పోవాలి